హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి పెద్దవాళ్ళకి లంగా అయితే చూపిస్తానండి. ఇది మామూలు కటింగ్ లంగా, దీనికి అసలు కటింగే ఉండదండి. మామూలుగా మనం పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ముందు మెయిన్ తీసుకున్న ఫ్యాబ్రిక్ని అటువైపు అంచు నుంచి ఇటువైపు అంచుకు పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. లంగా ముందు లంగా పొడవు చూసుకోవాలండి. నేను లంగా పొడవు అయితే చూశాను, 33 ఉందండి మనకు ఆది లంగా. ఇది ఇది ఎంత ఉందో చూసుకోవాలి, 36 ఉందండి. ఇది 36 ఉన్నప్పుడు అప్పుడు మనకి ఇక్కడ కింద పక్క మడవడానికి కూడా దీంట్లోనే వస్తుందండి. మనకి కింద పక్క మడుస్తాం కదా పట్టీలాగా, ఆ పట్టీకి కూడా ఇంక ఇక్కడే వస్తుంది. ఇంక అప్పుడు దాన్ని కట్ చేసే పని అయితే లేదండి. మామూలుగా కొంతమందికి 36 ఉందనుకోండి పొడవు, బహుశా 36 ఉంటే కనుక మనం అటు ఇటుగా తీసుకోవాలి. అది కూడా వేరే వీడియో పెడతానండి, ఎలా కట్ చేయాలి ఎలా కుట్టాలనేది. ఇదైతే మనకుంది లంగా పొడవు అంతే కాబట్టి కిందది పట్టి వేసుకోవటానికైతే సరిపోయిద్ది. కాబట్టి మనం ఇంకా కట్ చేసే పని వేరేగా ఫోల్డ్ చేసే పని అయితే ఏమీ లేదు. ఇలా ఉండ క్లాత్ ఇది 2.5 తీసుకొచ్చారండి వాళ్ళు. 2.5 క్లాత్ తీసుకొచ్చి మామూలు కటింగ్ లంగానే కుట్టమని చెప్పారు. ఇది పాపలైను, మీటర్ 70 రూపాయలు ఏమో ఉంటుందండి, పాపలైన్ అనుకుంటా ఇది క్లాత్. అలాగా 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలండి దీన్ని. ఇప్పుడు ఇది మనకి నడుం పట్టి ఒకటి, బొందులు నాడా కుట్టాలి కదండి, నాడాకి క్లాత్ తీసుకుందాం. 15 పాయింట్లు దాకా పోయిద్దండి 2.5లో. అవి రెండు తీసుకుంటే 15 పాయింట్లు దాకా పోయిద్ది. ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకొని అలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత 5 5 పెట్టుకోవాలి ఒక్కొక్క నడుం పట్టీకి. 2 నడుం పట్టీ తీసుకుందాం, ఒక నడుం పట్టీ సరిపోదండి, 45 దాకా ఉంది నడుము కాబట్టి ఒక నడుం పట్టీ సరిపోదు. 2 నడుం పట్టీలు అయితే తీసుకుందాము. 5 5 పెడుతున్నానండి. 5 5 పెట్టేసి డాట్స్ పెట్టుకొని కట్ చేసుకుందాము. తర్వాత నాడా కూడా పెట్టుకొని కట్ చేసుకుందాం అనమాట. ఇవి రెండు తీసుకోవాలండి, ఒకటైతే సరిపోదు. ఒకటైతే 20 కూడా రాదండి, 20 వస్తుందండి ఒకటి, 20 చిల్లరే వస్తుంది ఒక్కోటి. కాబట్టి రెండు తీసుకుంటే ఎక్స్ట్రా ఉంటే ఉండిద్దండి కొంచెం, కాకపోతే రెండు తీసుకోవాల్సింది, ఒకటైతే సరిపోదు. నాడా కోసం అయితే కట్ చేసుకుందాం ఇప్పుడు. అదైతే 2 ఇంచెస్ పెట్టుకున్నానండి. 3 అయితే తీసుకోవాలి, 2 అయితే సరిపోవు, 3 తీసుకోవాలి. రెండు రెండు కాడికి పెట్టుకుంటా వచ్చానమాట. 2 ఇంచులు 2 ఇంచులు పెట్టుకుంటా వస్తే అలా గుర్తు పెట్టుకొని నాడా కట్ చేసుకుందాం. ఇంక 15, అదే 5 5 10, ఈ ఒక 5 వేసుకోండి. 15 పాయింట్లు పోతే మిగతాదంతా లంగాకే ఉందండి. ఇమ్ము 80 దాకా అయితే వస్తుంది. పొడవైతే 33, ఇమ్ము అయితే 80 దాకా వచ్చిద్దండి. చాలా ఇమ్ము వస్తుంది, 2 చిల్లరే ఇమ్ము వస్తుందండి బాగానే. ఉండ క్లాత్ మొత్తం ఉంచేసాం కదా, మనం ఏం కట్ చేయలేదు కదండి దీంట్లో. నడుం పట్టి నాడా కోసమే కదా తీసింది, మిగతాదంతా క్లాత్ ఉంచేసాం కదా. ఇలా ఫోల్డ్ చేసుకొని దాని మీద కొలత అయితే ఒకసారి రాసుకుంటానండి నేను. ఎందుకంటే మళ్ళీ గుర్తున్నా గుర్తు లేకపోయినా మళ్ళీ అంతా కొలుచుకోలేం కదా. అందుకని నా పొడవు ఎంత ఉంది, విర్త్ ఎంత వచ్చిద్దో చూసి రాసుకుంటాను. దాని విర్తు మనకు ఆదిలంగా విర్తు సరిపోయిద్దా లేదా అని చూసుకోవాలి. వాళ్ళు ఇచ్చిన ఆదిలంగా కంటే మందే ఎక్కువ విర్తు వచ్చింది, 80 వచ్చింది కదా, 80 వస్తుందండి విర్తు. పొడవు వచ్చేసి 33, అది 36 ఉంది కదా, మైనస్ మనం పట్టి వేసుకుంటే 33 సరిపోయిద్ది పొడవు. అలా అయితే రాసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం కుట్టడం అయితే స్టార్ట్ చేసుకుందాము. ముందైతే మనం కుట్టడానికి మిషన్ సెట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే మనం నాడా కుట్టుకోవాలండి. నాడా కుట్టుకున్న తర్వాతే మనం లంగాలోకి వెళ్ళాలి. నాడా అయితే స్టిచ్ చేస్తాను చూడండి వీడియోలో. ముందు నాడా కుట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నడుం కోసం కట్ చేసాం కదండి, నడుం బెల్ట్కి కట్ చేసినవి జాయింట్ చేసుకొని నాలుగు వైపులా మడిచి ఒక ఫోల్డింగ్ మీద మడిచి కుట్టుకుంటానన్నమాట. నాడా కుట్టడం అయిపోయిన తర్వాత నాలుగు వైపులా కుడతానండి. నాలుగు వైపులా కుడితే జాయింట్ చేసుకోవడానికి నీట్గా ఉండిద్ది. అట్లాగా నాలుగు వైపులా అట్లా ఒక ఫోల్డింగ్ చేసేసి కుట్టుకుంటూ అయితే వస్తానండి. ఇది కొత్త వాళ్ళ కోసం నీట్గా కుట్టుకోవడం కోసం చూపిస్తున్నాను కాబట్టి ఇలా అయితే నేనైతే డైరెక్ట్గా పెట్టేసి కుట్టేసుకుంటానండి. అలా కుట్టుకుంటే బిగినర్స్కి అర్థం కాదని చెప్పి ఇలాగా నీట్గా స్టిచ్ చేసి చూపిస్తున్నానండి. అలా అయితే నాలుగు వైపులా కుట్టుతాను. కుట్టేసిన తర్వాత అది అలా వీడియోలో చూపిస్తున్నట్టు అన్ని వైపులా కుట్టానండి. దాన్ని నాలుగు వైపులా స్టిచ్ చేసిన తర్వాత కింద వచ్చేసి పట్టీ వేసుకోవాలని చెప్పా కదండి. అది ఉంది 33 కదా, విర్తు పొడవు 36 ఉంది కదా, 3 ఇంచులు పట్టీ వేసుకోవాలి కదా, ఆ పట్టీ వేస్తున్నానండి. అలా స్ట్రైట్గా పట్టీ వేసుకుంటా వెళ్ళాలి. దానికి డబల్ కుట్టు వేసుకోవాలండి, సింగిల్ కుట్టు కాదు, డబల్ కుట్టు వేయాలి పట్టీకైతే. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఒక కుట్టు వేస్తున్నాను కదా, రెండో కుట్టు కూడా వేసి చూపిస్తాను మీకు. డబల్ కుట్టు వేసుకోవాలి పట్టీకి. అలా వేసుకుంటేనే నీట్గా ఉండిద్దండి. కింద వైపు కదా కొంచెం ఒత్తిడి తగినా చినకుండా నీట్గా అయితే ఉండిద్ది. రెండో కుట్టు వేసినాక ఇలా అయితే ఉండిద్దండి. రెండు కుట్లు వేసిన తర్వాత పైన కొంచెం అంచు మళ్ళీ ఫ్రీగా వదిలిపెడతాం కదండి, కట్టుకునే దగ్గర నాడా కట్టుకునే దగ్గర కొంచెం వదిలిపెడతాం కదా గ్యాప్, ఆ గ్యాప్కి వచ్చేసి అటువైపు ఇటువైపు ఫోల్డ్ చేసి అయితే కుట్టుకున్నానండి. కుట్టుకున్న తర్వాత మనం కుచ్చి పెట్టడం స్టార్ట్ చేద్దాము. లైట్గానే పెట్టానండి. ఇది 45 దాకా, 45 47 దాకా నడుము ఉంది కాబట్టి కుచ్చి దగ్గర దగ్గరగా పెడితే ఎక్కువ క్లాత్ వేస్ట్ అయిపోయింది, నడుము సరిపోని రాదు కాబట్టి కొంచెం దూరం దూరంగానే కుచ్చి పెట్టుకుంటా అయితే రావాలి. చిన్న కుచ్చే పెట్టానండి నేను, వెడల్పు కుచ్చు అయితే పెట్టలేదు. వెడల్పు కుచ్చు పెట్టాలంటే 3 మీటర్ల దాకా అయితే ఉండాలండి క్లాత్. అంత అయితే బరువు అయిపోయిద్ది అని చెప్పి 2.5 తీసుకొచ్చారు కాబట్టి లైట్గా కుచ్చు పెట్టాను. ఇదైనా నీట్గానే ఉండిద్దండి. ఇలా కుచ్చు సరిపోయిద్ది, అంత కుచ్చు అయితే అవసరం ఉండదు. ఇంత కుచ్చు సరిపోయిద్ది అనమాట. అక్కడ లైట్ కుచ్చు సరిపోయిద్ది లంగాకి.
ఈ మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి అండి. ఛానల్ని షేర్ చేయండి అండి. ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను ప్రతి కామెంట్కి. ఇలా చిన్న కుచ్చి పెట్టుకుంటా పూర్తి చేసుకోవాలండి. పూర్తి చేసేసుకున్న తర్వాత మనం నాడా ఎక్కించడానికి పట్టీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అదైతే పెట్టి కుట్టాలి. ఆ వీడియోలో చూపిస్తాను నీట్గా ఎలా పెట్టి కుట్టాలనేది కూడా. ఇలా కుచ్చి అంతా ఒకే సైజులో వచ్చేటట్టు అయితే పెట్టుకోవాలండి. ఓ చోట దగ్గర దగ్గరగా, ఓ చోట దూరం దూరంగా అలా అయితే పెట్టుకోకూడదు. అలా పెట్టుకున్న తర్వాత అలా పెట్టి నాడా కుట్టుకోవాలండి. కింద వైపు పై వైపు నడి మధ్యలోకి ఒక ఇంచు లోపలికి పోయేటట్టు కుచ్చిని పెట్టేసి కుట్టు వేసుకుంటా వస్తే నీట్గా ఉండిద్దండి. ఇలా గనక మనం ముందే అది నాలుగు పక్కల కుట్టుకోపోయినట్టయితే ఫోల్డ్ చేసుకుంటా కుట్టుకుంటా రావాలండి. బిగినర్స్ అయితే అంత అట్లా కుట్టలేరు. కింద వైపు ఫోల్డ్ చేసి పై వైపు ఫోల్డ్ చేసి నడి మధ్యలో లోపలికి వచ్చేటట్టు పెట్టి అలా కుట్టాలంటే కుట్టలేరు. అందుకని చెప్పి నేను ఇలాగా ముందే కుట్టుంచాను అనమాట. మీకు అందుకే అర్థం అవ్వాలని ముందు ఎలా కుట్టుకోవాలో చూయించిన తర్వాతే ఇలా పెట్టి కుడుతున్నాను అనమాట. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. 20 నిమిషాల్లో కొత్త వాళ్ళైనా సరే లంగా పూర్తి చేసేయచ్చు అనమాట. దీనికి కూడా 2 కుట్లు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా మామూలుగా జాయింట్ సైడ్ జాయింట్, ఇంకెక్కడ కుట్టు అయితే పడదండి దీనికి. సైడ్ డైరెక్ట్గా సైడ్ జాయింట్సే వేసుకోవాలి. సైడ్ జాయింట్ వేసుకుంటే సరిపోయిద్ది. దానికి డబల్ కుట్టేస్తానండి సైడ్ జాయింట్కి కూడా. ఒక్క కుట్టేనండి ఈ లంగాకి పడేది సైడ్న, ఇంకా మొత్తం విమ్మే ఉండిద్ది. మనం ఇంకేం కట్ చేయలేదు కాబట్టి మామూలుగా కట్ చేస్తే 2 కుట్లు పడతాయి. లంగా కుట్టినాక ఇలా అయితే ఉండిద్దండి నీట్గా. మనకి లూజ్ ఎక్కువైనా కూడా నాడా కట్టుకునేటప్పుడు దాన్ని వెనక్కి అయితే అనేసుకోవచ్చు. అందుకని చెప్పి ఇట్లా నాడా ఎక్కిచ్చా అయితే అయ్యేటట్టు పెట్టాను. మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. Thank.